కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం నేషనల్ హైవేపై విశాఖ వైపు నుంచి రాజమండ్రి వైపు వెళ్తున్న ఓ కారును కేవీఆర్ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఢీకొనగా ఆ కారు వెళ్లి ఆగి ఉన్న ఐషర్ వ్యాన్ ఢీకొనడంతో ఇద్దరు వ్యక్తులు మృతి చెందారు. జగ్గంపేట మండలం రామవరం వద్ద ఆదివారం రాత్రి 11 గంటల సమయంలో కేవీఆర్ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు వేగంగా దూసుకెళ్తూ ముందు వెళ్తున్న కారును ఢీకొంది. ఆ ధాటికి కారు రోడ్డు పక్కనే ఆగి ఉన్న ఐషర్ వ్యాన్ ఢీకొట్టింది. ఆ వ్యాన్ కర్రల లోడుతో ఉండడంతో కారు ముందు భాగం నుజ్జునుజ్జయింది. కారులో ప్రయాణిస్తున్న ఇద్దరిలో ఒకరు సంఘటనా స్థలంలోనే మరణించారు. మరొకరు కారులో ఇరుక్కుపోవడంతో స్థానికుల సాయంతో అతి కష్టం మీద బయటకు తీసిన పోలీసులు తీవ్రంగా గాయపడిన డ్రైవర్ను అంబులెన్స్లో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే అతను మృతి చెందాడు. వీరు విజయనగరం జిల్లాకు చెందిన వారిగా భావిస్తున్నారు. వీరిలో ఒకరు వి మోహన్ కుమార్ అనే వ్యక్తి హైదరాబాద్ హైకోర్టు పరిధిలో జిల్లా కోర్టు జడ్జిగా పనిచేస్తున్నారని సమాచారం. ప్రమాద ఘటనలో ఆయన అక్కడికక్కడే మృతి చెందారు. మరొకరు కారు డ్రైవర్ శ్రీనుగా గుర్తించారు. అతడు ఆసుపత్రికి తరలిస్తుండగా మరణించాడు. జగ్గంపేట పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.